నమస్కారం. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi తిథిని nirjala ekadasi అనే పేరుతో పిలుస్తారని ధర్మసింధు, నిర్ణయసింధు, చతుర్వర్గ చింతామణి, స్మృతి కౌస్తుభం అనే ప్రామాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. ఈ nirjala ekadasiకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, సహజంగా మనం ekadashi వ్రతం చేసేటప్పుడు పాలు పళ్ళు స్వీకరిస్తూ ఉపవాసం ఉంటాం. అయితే nirjala ekadasi రోజు మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండే రోజు అని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. పురాణాలలో భీముడు ఈ nirjala ekadasi రోజు మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉన్నాడని, అలా ఉండటం వల్ల సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశులు ఉపవాసం చేసిన ఫలితం పొందాడని పౌరాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అయితే మంచినీళ్లు కూడా స్వీకరించకుండా ఉపవాసం ఉండటం కష్టం కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం, ఓం నమో భగవతే